జర్మనీలో Petrol పోయించుకునే విధానం చూపిస్తున్నాను ఇప్పుడు. ఇక్కడ ఎవరి కారుకి వాళ్ళే Petrol కొట్టించుకోవాలి, ఎవరు అయితే ఉండరు అక్కడ, పని వాళ్ళు కానీ ఎవరు పోసేవాళ్ళు. సో మనకు కావాల్సింది చూస్ చేసుకోవాలి, ఎంత కావాలో అంత మనమే పోసుకోవాలి. ఇక్కడ మనకి ఇండికేటర్లో చూపిస్తుంది ఎంత కాస్ట్ అవుతుంది, ఎన్ని లీటర్స్ అనేసి. ఇక్కడ Petrol ప్రైస్ అనేది ఎప్పుడు ఫిక్స్డ్ ఉండదు, మార్నింగ్ ఒకలా ఉంటుంది, ఆఫ్టర్నూన్కి చేంజ్ అవుతుంది, ఈవినింగ్కి అలా చేంజ్ అవుతూ ఉంటుంది. ప్రజెంట్ అయితే వన్ యూరో సిక్స్టీ వన్ సెంట్స్కి లీటరు, అంటే ఇండియన్ కరెన్సీలో వచ్చేసి అరౌండ్ వన్ ఫార్టీ ఫైవ్ రూపీస్కి లీటరు. ఇక్కడ ఇండికేటర్లో కింద చూపిస్తుంది కదా one sixty one point nine cent per litre అని, అదే. ఇంకా ఈ ట్యాంక్ నెంబర్ వచ్చేసి నెంబర్ సిక్స్, ఇక్కడ కార్నర్లో ఉంది కదా, రైట్ కార్నర్లో ఆ ఇండికేటర్ పక్కన. ఇది ఎందుకు చెప్తున్నా అంటే ఇప్పుడు మనం Petrol పోయించుకున్న తర్వాత మనీ పే చేయడానికని ఇక్కడ లోపలికి వెళ్ళాలి. లోపలికి వెళ్ళి ఇప్పుడు ఈ నెంబర్ సిక్స్ కదా ట్యాంక్ నెంబరు, ఆ ట్యాంక్ నెంబర్ చెప్తే వాళ్ళు బిల్ ఎంత అయిందో చెప్తారు. అప్పుడు మనం పే చేసి బయటకు వచ్చేసేయాలి, అంతే.